జనవరి పదకొండు శని త్రయోదశి. ఈ చెట్టును ముట్టుకుంటే విపరీతమైన ధనలాభం, ఇక పట్టిందల్లా బంగారమే. పుష్యమాసం మొదలయ్యింది. జనవరి నెలలో మొదటి ప్రదోష ఉపవాసం రోజున శని ప్రదోష వ్రతం ఏర్పడుతుంది. దీన్ని శని త్రయోదశి వ్రతం అని పిలుస్తారు. శనివారం వచ్చే త్రయోదశిని శని త్రయోదశి అని అంటారు. ఈ నెల జనవరి పదకొండవ తేదీన శనివారం నాడు శని త్రయోదశి వచ్చింది. అన్ని త్రయ అన్ని త్రయోదశుల కంటే పుష్యమాసంలో వచ్చే శని త్రయోదశి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే పుష్యమాసం అంటే శనికి ప్రీతికరమైనది కాబట్టి పుష్యమాసంలో వచ్చేసిన త్రయోదశి రోజున కొన్ని పరిహారాలను పాటించడం ద్వారా ఎలినాటి శని దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతంగా అదృష్టం పెరిగి ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది. అంతటి శక్తి ఈ శని త్రయోదశికి ఉంటుంది. అలాగే శనివా శని సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి చాలా అదృష్టం పట్టబోతుంది. పుష్య శని త్రయోదశి రోజున పాటించాల్సిన నియమాల గురించి వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శని త్రయోదశి రోజున చేసే కొన్ని పరిహారాల వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఇంతటి అరుదైన మంచి అవకాశాన్ని ఎవ్వరూ మిస్కో మిస్ చేసుకోకండి. శనీశ్వరుడు అంటేనే ఈశ్వరుని రూపం. మన జాతకంలో శని ఆయన విగ్రహం ఉంటే జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. కాబట్టి ఈ శక్తివంతమైన శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉండే నవగ్రహాల దగ్గరకు వెళ్ళి శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోయి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఇక మంచి రోజులు ప్రారంభం అవుతాయి. అలాగే డబ్బు పరంగా బాగా కలిసి రావాలంటే శనిదేవుని విగ్రహం శనిదేవుని విగ్రహం పైన కొబ్బరి నీళ్లు పోయండి. ఇక మీ ఇంట్లోకి వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ఇలా శనిదేవునికి అభిషేకం చేసిన తర్వాత నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం శం శనీశ్వరాయ నమో అనే మంత్రాన్ని చదువుతూ ప్రదక్షిణలు చేయండి. ఇలా ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కుని శివుడిని దర్శించుకోండి. శని త్రయోదశి రోజున శివుడిని దర్శించుకున్న దర్శించుకున్న వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. జీవితంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి.
అన్నిటికన్నా ముఖ్యమైన ఈ త్రయోదశి రోజున రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేసుకుంటే మాత్రం జీవితాంతం అష్ట ఐశ్వర్యాలను పొందుతారు. రావి చెట్టు నీడ మన మీద పడినా చాలు, సర్వ పాపాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. శివుని వాహనం నందీశ్వరుడు కాబట్టి శని త్రయోదశి రోజున మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే నంది చెవిలో చెప్పండి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇలా ఆలయానికి వెళ్ళటం కుదరలేని వారు ఈ త్రయోదశి రోజున మీ ఇంట్లో పడమటి ముఖంలో ఒక దీపాన్ని వెలిగించండి. ఎనిమిది ఒత్తులను ఒకటిగా చేసి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. మీ ఇంటికి విపరీ విపరీతమైన సంపద కలిసొస్తుంది. త్రయోదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇలా ఉపవాసం చేయడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే వ్యాపారం చేసే వారికి లాభాలు కలిసొస్తాయి. ఈ శని త్రయోదశి రోజున ఓం శనీశ్వరాయ నమో అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ త్రయోదశి రోజున రాత్రి సమయంలో ఒక మూడు లవంగాలను తీసుకుని వాటి మీద కొంచెం నెయ్యి పోసి ఆ లవంగాలను కాల్చండి. ఈ లవంగాల నుండి వచ్చిన పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. శని వాహనం కాకి కాబట్టి ఈ త్రయోదశి నాడు కాకికి ఆహారాన్ని పెడితే చాలా మంచిది. అలాగే నల్ల చీమలు తిరిగే ప్రదేశంలో కూడా కొంచెం పంచదారను చల్లండి. శని త్రయోదశి రోజున కాకికి ఆహారం పెడితే శనిదేవుని అనుగ్రహంతో మీ జీవితంలో దేనికి లోటు ఉండదు. మీ కష్టాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఈ త్రయోదశి రోజున ఉదయం స్నానం చేసి మీ కాలికి ఒక నల్ల దారాన్ని కట్టుకోండి. కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవడం వల్ల నరదిష్టి దోషాలన్నీ వదిలిపోయి మీకు చా మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ త్రయోదశి రోజున ఐదు రావి ఆకులను మీ ఇంటికి తెచ్చుకుని వాటికి కుంకుమ బొట్టు పెట్టి ఆ రావి ఆకులను మీ ఇంటి గుమ్మానికి కట్టండి. మీ ఇంట్లో ఉన్న గ్రహపీడలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. శని మకర రాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదులో శని ప్రభావానికి గురయ్యే కొన్ని రాశుల వారు ఉన్నారు. ధనుస్సు రాశి వారికి కుటుంబ శనితో ప్రభావితం అవుతారు. మకర శని మకర రాశి వారికి జన్మ శని, కుంభరాశి వారికి వ్యాయ శని, మేషరాశి వారికి కంటక శని, మిథున రాశి వారికి అష్టమ శని, తులారాశి వారికి అర్ధాష్టమ శని ఉంటుంది. ఇక వృషభ రాశి కన్య వృషభ రాశి కన్యా రాశి వారికి యోగ శని, కర్ణాటక రాశి వారికి దాంపత్య శని. రాశుల వారన్నింటికీ కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. మేషరాశి వారికి అకారణంగా శత్రువులు కలుగుతారు. ఇంట్లో మానసిక ప్రశాంతత ఉండదు. నిద్ర కూడా పట్టని పరిస్థితులు ఏర్పడతాయి. ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. ఇక వృషభ రాశి వారికి మాత్రం నమ్మి మోసపోయే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశి వారు సంతానం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ధన సమస్యలు ఏర్పడతాయి. కర్ణాటక రాశి వారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మానసిక ప్రశాంతత ఉండదు. కన్యా రాశి వారికి కుటుంబంలో విభేదాలు ఏర్పడతాయి. తులారాశి వారు అప్పులు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. వాహన ప్రమాదాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ధనుసు రాశి వారికి కుటుంబ పరంగా ఇబ్బందులు ఏర్పడతాయి. మకర రాశి వారికి ధన సమస్యలు ఏర్పడతాయి. కుంభరాశి వారికి అప్పుల సమస్యలు పెరుగుతాయి. ఈ రాశుల వారందరూ శని ప్రభావానికి లోనవ్వకుండా ఉండటానికి ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టుకు నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణలు చేయండి. శని వల్ల ఎలాంటి కష్టాలు ఏర్పడవు. త్రయోదశి రోజున శని స్తోత్రాన్ని పఠిస్తే డబ్బు కష్టాలని తొలగిపోతాయి. ముక్కోటి దేవతలతో ఒకరైన శనీశ్వరుని పూజిస్తే మీ ఇంటికి అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.